అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఇప్పుడు ఈ వీడియోలో ధనుర్మాసంలో తప్పనిసరిగా వినవలసిన ఆండాళ్ అమ్మవారి కథను అంటే గోదాదేవి కథను విందాం. ధనుర్మాసంలో ఆ గోదా అమ్మవారిని తలుచుకుంటేనే చాలు సిరి సంపదలు కలిగి శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణోక్తి. అయితే ఇప్పుడు ఆండాళమ్మవారి కథను విందాం. ద్వాదశ ఆళ్వారుల్లో ఏకైక మహిళ గోదాదేవి. ఈమెయే ఆండాలుగా ప్రసిద్ధి చెందింది. కర్మయోగి అయిన జనక మహారాజుకు భూజాత సీతవలె పెరియాళ్వారని ప్రసిద్ధి వహించిన విష్ణుచిత్తునకు తులసీవనమున అయోనిజే లభించినది ఈమె. ఈమె తండ్రి ఎవరు? పెరియాళ్వారు ప్రసిద్ధి చెందిన విష్ణుచిత్తుడు అనమాట. విష్ణుచిత్తుడికి తులసీవనములో అయోనిజగా లభించింది గోదాదేవి. ఈ దివ్య బాలికకు గోదాదేవి అని నామకరణం చేశాడు ఆ పరమ భాగవతోత్తముడు. ఆ బాల్యం నుండి ఆమె విష్ణుభక్తి పరాండ్రాలైనది. అంటే చిన్నతనం నుండే కూడా ఆమె విష్ణుభక్తి పరాండ్రాలైందనమాట. ప్రాకృత పురుషుణ్ణి తన పతిగా ఆమె స్వీకరించదలుచుకోలేదు. అంటే మామూలు మామూలుగా ఉండే పురుషుణ్ణి, మానవుణ్ణి ఆమె భర్తగా స్వీ స్వీకరించలేదన్నమాట. ఆటపాటలతో విష్ణుమూర్తి అనంత కళ్యాణ గుణాలను వింటూ గానం చేస్తూ ఉండేది. పూర్వజన్మ సంస్కారం చేత గోదాదేవి శ్రీరంగనాథుని లోకోత్తర సౌందర్య అతిశయమును విని అనురక్తి అయ్యి ఆ స్వామినే కళ్యాణ మానవులను సంకల్పించుకున్నది. గోదాదేవి విష్ణుమూర్తిని అంటే శ్రీకృష్ణుణ్ణే భర్తగా పొందాలని అనుకున్నది. చిన్నతనం నుండి తండ్రి చెప్పడంతో ఆ స్వామి గురించి అంతా విని ఆయన్నే తన భర్తగా ఆమె అనుకునేదనమాట. విష్ణుచిత్తుడు విల్లుబుత్తూరులో వెలిసిన శ్రీమన్నారాయణ నారాయణదాసుకు నిత్యము తులసిమాలలు చెంగల్వదండలు అల్లి సమర్పించే సేవ చేసేవాడు. గోదాదేవి అందంగా ఉన్న ఆ చెంగల్వ పూదండలు తండ్రి చూడకుండగా తన తలలో కొద్దిసేపు అలంకరించుకుని బావి నీటిలో సౌందర్యమును చూసుకునేది. గోదాదేవి ఏం చేసేది? చెంగల్వ పూదండలు తాను ధరించి ఒకసారి తన అందంగా అలంకరించుకుని బావి నీటిలో చూసుకుని ఆనందించేదట. వాటిని యథాస్థానంలోనే ఉంచేది. ఈ విధముగా చాలా రోజులు జరిగాయి. అలా మళ్ళీ మామూలుగానే ఎప్పటి వలె వాటిని అదే ప్లేస్లో పెట్టేసేదనమాట అలంకరించుకున్న తర్వాత.
ఒకనాడు భగవంతునికి కైంకర్యం చేయవలసిన పుష్పమాలికను గోదాదేవి ధరించడం విష్ణుచిత్తుని కంటపడింది. అతడు పుత్రికా ప్రేమతో ఏమీ అనలేక, తల్లి, భగవంతునికి సమర్పించవలసిన పూలమాలను ధరించడం అపచారం అని మందలించాడు. ఆ రోజునకు మాలికా సమర్పణ మానివేశాడు. అయితే ఇలా ఉండగా ఒకరోజు తను ధరించిన మాలను ధరించి ఉండగా విష్ణుచిత్తుడు చూశాడనమాట. చూసి నెమ్మదిగా మందలించాడు. అమ్మ, ఈ విధంగా మనం ధరించినవి భగవంతునికి సమర్పించకూడదు అని చెప్పాడు. అయితే అలా అయిన తర్వాత ఆ మాలికను ఇంకా భగవంతునికి సమర్పణ చేయలేదు. ఆ రాత్రి మర్నారు మన్నారుదాసస్వామి విష్ణుచిత్తుని కల్లో కనిపించి గోదాదేవి ధరించే పూలదండే తనకు ప్రియమైనవని చెప్పాడు. ఆనాటి నుండి ఆమె ఆండాలుగా కీర్తింపబడినది. భాగవతములో గోపికలు కాత్యాయని వ్రతం చేసి శ్రీకృష్ణుని పతిగా పొందిన కథ విన్నది గోదాదేవి. రంగసాయిని వివాహమాడవలనని అట్టిదే ఒక వ్రతం చేయాలనుకున్నది. గోదా తననొక గోపిగా భా గోపికగా భావించుకున్నది. విల్లుబుత్తూరులో వెలసిన మన్నారదాసుని శ్రీకృష్ణునిగా భావించుకున్నది. దేవాలయమును నందగోపుని గృహముగా, తన చెల్లెలను గోపికలుగా భావించినది. ప్రతిదినం వేకువనే నిద్రలేచి తన స్నేహితురాలను మేలుకొలిపి తోటలోని దిగుడు బావిలో స్నానమాచరించి చెంగల్వ పూదండలతో కోవెల చేరేది. దేవాలయంను శుభ్రపరిచి రంగవల్లులు తీర్చి పూలమాలలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అందరూ స్వామిని ఆరాధించేవారు. ఫలములను సమర్పించి ప్రసాద తీర్థములు తీసుకుని స్వామికి కైంకర్యం చేసిన పూలదండలను ధరించి ఇంటికి వెళ్ళేది. దినమునకొక్క గాథను ద్రావిడ భాషలో రచించి స్వామి సన్నిధిని విన్నవించు వ్రతమును చేపట్టినది. వాటిని పాసురములు అంటారు. వీటిని భక్తి ప్రబోధాత్మకముగా గానం చేసేది. ఈ విధముగా ధనుర్మాసం ముప్పది రోజులు వ్రతం చేసి ముప్పది పాసురములు గానం చేసింది. అవి తిరుప్పావై అనే దివ్య ప్రబంధంగా రూపొందాయి. శ్రీరంగనాథుని వివాహమాడి ఆ దివ్యమంగళమూర్తిలో లీలమైన ధన్యజీవి గోదాదేవి. ఈ కాత్యాయని వ్రతము ఎంతో విశిష్టమైనది. కాత్యాయని వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. పెళ్ళికైన పెళ్ళి అవని కుమార్తెలకు, అమ్మాయిలకు ఈ కాత్యాయని వ్రతం ఆచరించడం వల్ల ఉత్తముడైన మంచి భర్త పొందుతారు. అలాగే పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయన్నమాట. అయితే ఈ వ్రతాన్ని అయితే నేను కూడా ఆచరించానండి. చాలా చిన్న వయసులోనే, ఒక పదహారు సంవత్సరాలు ఉంటాయేమో అప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించాను. నేను ముప్పై రోజులు ఆచరించాను. అమ్మమ్మ అయితే నాకు చాలా సహాయం చేసి అమ్మమ్మ దగ్గరుండి ఈ వ్రతాన్ని నా చేత ఆచరింప చేసింది. తెల్లవారుజామునే లేవాలి, తెల్లవారుజామునే మూడు గంటలకు లేవాలి. లేచి ఓన్లీ చన్నీటితోనే స్నానం చేయాలండి. ప్రతిరోజు స్నాన స్నానం చేయాలి. కటిక నేల మీద అయితే పడుకోవాలి. స్వామివారికి తులసి దళాలను మాలగా సమకూర్చాలి. అమ్మవారికి ఎర్ర మందార పుష్పాలతో మాలలు అర్పించాలి. అలాగే నివేదనకు పరమాన్నాన్ని ఆవు పాలతో చేసిన నైవేద్యాన్ని ప్రతిరోజు సమర్పించాలండి. అది కూడా తెల్లవారుజామున సమర్పించాలి. ఇలా నాతో పాటు అమ్మమ్మ కూడా లేచి చేసేవారండి. ఆవిడ కూడా స్నాన స్నానం చేసి పూజకన్నీ నేను సిద్ధం చేసుకుంటే అమ్మమ్మ నైవేద్యాలన్నీ ఏర్పాటు చేసేవారు. అయితే ఈ వ్రతాన్ని నేను ఆచరించాను. చాలా మంచి జరుగుతుందండి. చాలా శుభ శుభాలు అయితే జరుగుతాయి ఈ వ్రతం ఆచరించడం వల్ల. ఈ వ్రతాన్ని ఆచరించిన ధన్యజీవుల్లో నేను ఒకదాన్ననే చెప్పాలి. అలాగే అవకాశం ఉంటే మీరు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారని ఆకాంక్షిస్తున్నానండి. రోజుకొక్క పాసురం చొప్పున ఇలా ముప్పై రోజులు ముప్పై పాసురములు అయితే ఉంటాయండి. ప్రతిరోజు అవి చదువుకోవాలి. భోగి రోజున గోదాకి రంగనాయ రంగనాథ స్వామి వారికి కళ్యాణం అయితే జరిపించాలి. అది కళ్యాణం అయితే జరిపించామండి. అప్పుడు కళ్యాణం కూడా మేమైతే జరిపించాము. గోదా రంగనాయకులకి మన పంతులు గారు ఉంటారు కదండి, బ్రాహ్మలు, వారి చేత జరిపించాలి. అంటే పెళ్ళైన వారి దంపతులు పీటల మీద కూర్చుని జరిపించాలండి. అలా మా అమ్మగారు మా నాన్నగారు పీటల మీద కూర్చున్నారు. గోదా రంగనాయకుల కళ్యాణాన్ని అయితే జరిపించారు. మనం కూడా ప్రతిరోజు ఈ వ్రతాన్ని ఎవరైతే ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు కూడా గోదాదేవిలాగా అలంకరించుకుని కళకళలాడుతూ తయారయ్యండి. ఈ వ్రతాన్ని అయితే వ్రతాన్ని అయితే ఆచరించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ వ్రతం ఆచరించడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుంది. అయితే నెక్స్ట్ వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. ఇటువంటి దైవ సంబంధమైన కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.